హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు టమాటా చింతపండు రసం అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కేరళ స్టైల్ చాలా మంచిగా చేస్తారండి. దానికోసము ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి అండి కొద్దిగా దంచుకోండి. దంచుకొని పక్కన పెట్టేసుకోండి. తెల్లుల్లండి దంచుకొని పక్కన పెట్టేసుకోండి. తాలింపు కోసం అండి ఆవాలు, జీలకర్ర, చింతపండు కొద్దిగా అండి నానబెట్టేసుకోండి. ఒక టమాటా అండి. స్టవ్ ఆన్ చేసి పతీలా పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, తాలింపు దినుసులు, దంచి పెట్టుకున్న మసాలా అండి. నెక్స్ట్ తెల్లుల్లి దంచి పెట్టుకున్న తెల్లుల్లి ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. దాంట్లో కడిపత్త అండి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. 2 టమాటాలు అండి కట్ చేసి ఇలా వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా సాల్టు వేసి మగ్గనివ్వండి. టమాటాలు మూత పెట్టి మగ్గనివ్వండి. టమాటాలు మగ్గినప్పుడు దాంట్లో కట్ చేసిన 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని మొత్తం కలవబెట్టుకోండి. దాంట్లో చింతపండు రసం అండి వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి ఉడకనివ్వాలండి. అంతే, ఉడికిన తర్వాత రెడీ చింతపండు రసం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నంలోకి. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ అండి, తింటే ఉంటుంది సూపర్ అండి. అన్నము, రసం, నెక్స్ట్ చికెన్ కర్రీ సూపర్ అండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. నోరు ఊరుతుందా? అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. దీంట్లో లాస్ట్లో కొద్దిగా బెల్లం వేసుకోండి. నేనైతే వేయలేదండి, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. పులుపుకి తీపికి సరిపోద్దండి బ్యాలెన్సు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అంతే, సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన రసం రెడీ. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.